నమస్కారం, వెల్నెస్ గీక్స్కి స్వాగతం. ఈరోజు మనం మన శరీరంలో చాలా ముఖ్యమైన, కాని మనం చాలాసార్లు పెద్దగా పట్టించుకోని ఒక అద్భుతమైన భాగం గురించి మాట్లాడుకుందాం. మన కిడ్నీలు. ఆలోచించండి, ప్రతి ఉదయం మనం లేవగానే ఆఫీస్కి టైం అవుతోందని హడావిడి, పిల్లల బాక్సులు, ట్రాఫిక్, ఈ పరుగులో మనల్ని మనం గమనించుకోవడం మర్చిపోతాం. సాయంత్రానికి ఇంటికొచ్చేసరికి ఒళ్లంత నొప్పులుగా, నీరసంగా అనిపిస్తుంది. అప్పుడు మన మనసు మనకు ఏం చెప్తుంది? ఆ ఈరోజు పనెక్కువైందిలే, నిన్న రాత్రి సరిగ్గా నిద్రపట్టలేదు, ఆఫీస్లో టెన్షన్ కదా, అందుకే ఇలా ఉంది అని మనల్ని మనమే సర్ది చెప్పుకుంటాం. మనలో చాలామందిని ఇదే చేస్తాం. కాని ఒక్క క్షణం ఆగి ఆలోచిద్దాం. ఆ అలసట, ఆ నీరసం కేవలం పని ఒత్తిడి వల్ల వచ్చినవేనా, లేక మన శరీరం లోపల్నుంచి మనతో మాట్లాడటానికి ప్రయత్నిస్తోందా? ఆ చిన్న చిన్న సంకేతాలే మన కిడ్నీలు సహాయం కోసం మనకు పంపుతున్న నిశ్శబ్ద సందేశాలైతే? ఈరోజు మనం ఆ సంకేతాల వెనుక ఉన్న రహస్యాన్ని, మన కిడ్నీల భాషను అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనందరం మనల్ని మనం వేసుకోవాల్సిన ఒక సూటి ప్రశ్న: మీ కిడ్నీలు మీకు చెప్పడానికి ప్రయత్నిస్తున్న ఆ మాటల్ని మీరు నిజంగా వింటున్నారా? లేక ఆ హడావిడి జీవితంలో ఆ గొంతును నొక్కేస్తున్నారా? రోజంతా ఏదో తెలియని బరువుగా, నీరసంగా అనిపించడం, పొద్దున్నే లేవగానే మంచం మీద నుంచి దిగడానికి కూడా ఉత్సాహం లేకపోవడం, రెండు మెట్లెక్కగానే ఆయాసం రావడం, చాలామందిమి వీటిని జీవితంలో ఒక భాగంగా స్వీకరించేశాం. వయసు పెరుగుతోంది కదా, ఇంతేనేమో అని సరిపెట్టుకుంటాం. కాని ఇవి సాధారణ విషయాలు కాకపోవచ్చు. మన శరీరమనే ఈ అద్భుతమైన యంత్రంలో ఏదో చిన్న తేడా వస్తోందని చెప్పే ఇండికేటర్లు కావచ్చు. ముఖ్యంగా మన కిడ్నీల ఆరోగ్యం గురించి అవి మనల్ని ముందుగానే హెచ్చరిస్తున్నాయేమో ఒక్కసారి మనసు పెట్టి ఆలోచిద్దాం. మన శరీరం మన శత్రువు కాదు, మన ప్రాణ స్నేహితుడు. ఆ స్నేహితుడు చెప్పేది వినాల్సిన బాధ్యత మనదే కదా. సరే, మన కిడ్నీలు మనతో మాట్లాడటానికి ప్రయత్నిస్తున్నాయని అర్థమైంది. మరి అవి ఏ భాషలో మాట్లాడుతున్నాయి? వాటి సంకేతాలు ఎలా ఉంటాయి? ఇప్పుడు మనం అసలు విషయంలోకి వెళ్దాం. మన కిడ్నీలు ఇబ్బంది పడుతున్నప్పుడు పంపే ఐదు ముఖ్యమైన, చాలా నిశ్శబ్దమైన సంకేతాల గురించి లోతుగా తెలుసుకుందాం. ఇవి మనకు రోజూ కనిపించేవే కావచ్చు, కానీ వీటిని కిడ్నీలతో ముడిపెట్టి మనం ఎప్పుడూ ఆలోచించి ఉండం. అందుకే వీటిని నిశ్శబ్ద సంకేతాలు అంటున్నాం. ఈ ఐదు సంకేతాలను ఒక్కటి తర్వాత ఒకటి చాలా వివరంగా విశ్లేషిద్దాం. ఎందుకంటే సమస్యను ముందుగా గుర్తించడంలోనే సగం విజయం ఉంటుంది. చూశారు కదా, ఇవి ఆ ఐదు ముఖ్యమైన సంకేతాలు. మొదటిది మూత్రంలో మార్పులు రావడం, అంటే రంగు ముదురుగా మారడం, వింత వాసన రావడం లేదా ఎక్కువగా నురుగు రావడం. చాలామంది దీన్ని అస్సలు గమనించరు, కానీ ఇది మన కిడ్నీలు పంపే మొదటి రిపోర్ట్ కార్డ్ లాంటిది. రెండవది నిరంతర అలసట. ఇది చాలా కీలకం. రాత్రంతా పడుకున్నా పొద్దున్నే ఫ్రెష్గా అనిపించకపోవడం, ఏ విషయంపైనా సరిగ్గా దృష్టి పెట్టలేకపోవడం, దీన్నే బ్రెయిన్ ఫాగ్ అంటాం.
మూడవది వాపులు. ముఖ్యంగా సాయంత్రానికి కాళ్ళు, పాదాలు ఉబ్బడం లేదా పొద్దున్నే నిద్రలేవగానే కళ్లకింద ఉబ్బినట్టుండటం. నాలుగవది మూత్ర విసర్జనలో మార్పులు. అంటే రాత్రిపూట ఎక్కువసార్లు వెళ్లాల్సి రావడం లేదా రోజు మొత్తం మీద చాలా తక్కువసార్లు వెళ్లడం. చివరిది ఐదవది బీపీ అదుపులో ఉండకపోవడం మరియు నడుము నొప్పి. ఇది మామూలు నడుము నొప్పి కాదు, నడుముకు పక్క భాగంలో కొంచెం లోపలి నుంచి వస్తున్నట్టు అనిపిస్తుంది. ఈ ఐదింటిలో ఏ ఒక్కటి కనిపించినా అది మన కిడ్నీలు కష్టపడుతున్నాయని చెప్పే ఒక ముఖ్యమైన సంకేతం. ఇప్పుడు శేఖర్ గారి అనుభవం గురించి కాస్త వివరంగా మాట్లాడుకుందాం. శేఖర్ మనలో చాలామందిలాగే ఒక కార్పొరేట్ ఉద్యోగి. ఎప్పుడూ ఉత్సాహంగా టార్గెట్ల వెంట పరిగెత్తే వ్యక్తి. కాని గత ఆరు నెలలుగా అతనిలో ఏదో తెలియని మార్పు. ఆఫీస్లో మీటింగ్లో ఉండాగా కూడా ఏ విషయంపైన దృష్టి పెట్టలేకపోయేవాడు. సాయంత్రం ఇంటికి రాగానే సోఫాలో అలా కూలబడిపోయేవాడు. భోజనం చేయడానికి కూడా ఓపిక లేనట్టుగా. భార్య అడిగినా, స్నేహితుడు అడిగినా పని ఒత్తిడి ఎక్కువైంది, ప్రాజెక్ట్ డెడ్లైన్ దగ్గర్లో ఉంది కదా, అందుకేనేమో అని చెప్పేవాడు. మంచి ఆహారం తింటున్నా, వీకెండ్స్లో పూర్తిగా రెస్ట్ తీసుకుంటున్నా ఆ అలసట, ఆ నీరసం మాత్రం అతన్ని వదల్లేదు. చివరికి ఒకరోజు ఆఫీస్లో కళ్ళు తిరిగి పడిపోతే హాస్పిటల్కి తీసుకువెళ్లారు. అప్పుడు డాక్టర్లు టెస్టులు చేసి చెప్పారు, అతని kidney function చాలా తగ్గిపోయిందని, బార్డర్లైన్లో ఉందని. శేఖర్ షాకయ్యాడు. అతను ఇన్నాళ్లూ పని ఒత్తిడి, టెన్షన్ అనుకున్నది నిజానికి తన కిడ్నీలు ప్రాణం కోసం పెడుతున్న ఆర్తనాదమని అప్పుడు తెలిసింది. ఈ కథ మనలో ఎంతమందికి కనెక్ట్ అవుతుంది చెప్పండి?
ఇప్పటివరకు మనం లక్షణాల గురించి, శేఖర్ గారి కథ గురించి మాట్లాడుకున్నాం. కాని ఈ లక్షణాలకు అసలు మూల కారణమేంటి? మనమెప్పుడూ పైపైన కనిపించే కారణాలనే చూస్తాం. నీళ్లు తక్కువ తాగాం, ఉప్పు ఎక్కువ తిన్నాం, బయట ఫుడ్ తిన్నాం అని అనుకుంటాం. కాని అసలు సమస్య వేర్లు ఇంకా లోతుగా ఉంటే మన మనసుకి, మన శరీరానికి, ముఖ్యంగా మన కిడ్నీలకి మధ్య ఒక కనిపించని బంధముంది. మన మానసిక ఒత్తిడి, మన జీవనశైలి, మనం గమనించని కొన్ని చిన్న చిన్న రోజువారీ అలవాట్లు మన కిడ్నీలపై ఎంత పెద్ద భారాన్ని మోపుతున్నాయో ఇప్పుడు చూద్దాం. ఈ నిశ్శబ్ద శత్రువులను అర్థం చేసుకుంటేనే మనం అసలైన పరిష్కారం వైపు అడుగు వెయ్యగలం.
ఈ స్లైడ్ని ఒక్కసారి జాగ్రత్తగా చూడండి. ఎడమవైపు మనందరికీ తెలిసిన సాధారణ కారణాలున్నాయి. నీళ్లు సరిగ్గా తాగపోవడం అంటే dehydration, junk food, processed food ఎక్కువగా తినడం, డాక్టర్ సలహా లేకుండా నొప్పి నివారణ మందులు ఎక్కువగా వాడటం. ఇవన్నీ మనకు తెలుసు. కానీ అసలు కథ కుడివైపుంది. ఇవే దాగి ఉన్న కారణాలు, నిశ్శబ్ద హంతకులు. మొదటిది దీర్ఘకాలిక ఒత్తిడి. ఇది డబ్బు గురించిన చింత కావచ్చు, ఉద్యోగ భద్రత లేకపోవడం కావచ్చు, లేదా కుటుంబ సమస్యలు కావచ్చు.
రెండవది సామాజిక మరియు ఆఫీస్ అలవాట్లు. దీని గురించి మనం ఇంకా వివరంగా మాట్లాడుకుందాం. మూడవది కదలిక లేకపోవడం. గంటల తరబడి ఒకే చోట కదలకుండా కూర్చుని పనిచేయడం. ఈ కుడివైపున్న కారణాలు మనకు వెంటనే కనిపించవు, కాని ఇవి చెదపురుగుల్లాగా నిశ్శబ్దంగా మన కిడ్నీల ఆరోగ్యాన్ని లోపలి నుంచి తినేస్తూ ఉంటాయి. అసలు మన మానసిక ఒత్తిడికి కిడ్నీలకు సంబంధమేంటి? ఇక్కడే అసలు సైన్స్ ఉంది. చాలా ఆసక్తికరంగా ఉంటుంది, వినండి. మన శరీరం చాలా తెలివైంది. మనల్ని కాపాడటానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. మనమీదకు ఒక కుక్క పరిగెత్తుకొస్తున్నా లేదా ఆఫీస్లో బాస్ మనమీద అరుస్తున్నా మన మెదడుకు ఆ రెండింటి మధ్య తేడా తెలీదు. రెండింటినీ ఒక ప్రమాదంగానే చూస్తుంది. ఆ సమయంలో మన శరీరం ఫైట్ ఆర్ ఫ్లైట్ అనే ఒక ఎమర్జెన్సీ మోడ్లోకి వెళ్తుంది. అంటే పోరాడు లేదా పారిపో అని శరీరాన్ని సిద్ధం చేస్తుంది. అప్పుడు కార్టిసాల్ అనే ఒక స్ట్రెస్ హార్మోన్ విపరీతంగా విడుదలవుతుంది. ఈ హార్మోన్ ఏం చేస్తుందంటే మన బీపీని అమాంతం పెంచుతుంది, ఇంకా మన శరీరం ఉప్పును బయటకు పంపకుండా లోపలే పట్టి ఉంచుతుంది. ఈ రెండు మార్పుల వల్ల మన కిడ్నీలలో ఉండే లక్షలాది చిన్న చిన్న ఫిల్టర్లపై భారం విపరీతంగా పెరిగిపోతుంది. అందుకే నేను ఉప్పు తక్కువే తింటున్నాను, అయినా నా బీపీ అస్సలు తగ్గట్లేదు అని చాలామంది అనడం మనం వింటూ ఉంటాం. బహుశా సమస్య వాళ్లు తినే ఉప్పులో కాకుండా వాళ్ల జీవితంలో ఉన్న ఒత్తిడిలో ఉందేమో ఒక్కసారి ఆలోచించాలి. ఈ ప్రశ్న మనందరం ఒక్క క్షణం ఆగి నిజాయితీగా మనల్ని మనం వేసుకోవాలి. మన ఆఫీస్ కల్చర్, మన సామాజిక అలవాట్లను ఒక్కసారి గుర్తు చేసుకుందాం. ఉదయం ఆఫీస్కి వెళ్ళగానే పని మొదలుపెట్టాలంటే ఒక స్ట్రాంగ్ టీ, బ్రేక్ టైంలో స్నేహితులతో మరో టీ, మధ్యాహ్నం భోజనం తర్వాత నిద్ర వస్తుందని ఒక కాఫీ, సాయంత్రం ఇంటికి వెళ్లే ముందు ఇంకోటి. రోజుకి నాలుగు ఐదు కప్పుల టీ లేదా కాఫీలు చాలా సాధారణమైపోయాయి. మరి నీళ్లు? ఆఫీస్లో బాటిల్ పెడతాం, కాని రోజు ముగిసేసరికి అందులో సగం కూడా ఖాళీ అవ్వదు. ఇక్కడే మనం ఒక ముఖ్యమైన విషయం తెలుసుకోవాలి. టీ, కాఫీలు మనల్ని ఉత్తేజపరిచినట్లా అనిపించినా అవి మన శరీరం నుంచి నీటిని బయటకు పంపేస్తాయి. వాటిని డయూరిటిక్స్ అంటారు. అంటే అవి మన శరీరం నుంచి నీటిని అప్పుగా తీసుకుని బయటకు పంపేస్తాయి. ఆ అప్పు మనం తిరిగి నీళ్లు తాగి తీర్చకపోతే ఆ భారం మొత్తం మన కిడ్నీలపై పడుతుంది. ఇదొక చిన్న సామాజిక అలవాటే, కాని దీర్ఘకాలంలో ఇది మన కిడ్నీలను ఎంతగా బలహీనపరుస్తుందో మనం ఊహించలేం. సరే, ఇప్పటిదాకా మనం సమస్యల గురించి, వాటి వెనక ఉన్న దాగి ఉన్న కారణాల గురించి చాలా లోతుగా మాట్లాడుకున్నాం. సమస్యను అర్థం చేసుకోవడం మొదటి అడుగు మాత్రమే. అక్కడే ఆగిపోతే ప్రయోజనం లేదు. మన శరీరం పంపిన సంకేతాలకు, మన కిడ్నీల ఆర్తనాదానికి మనం తిరిగి ఇచ్చే సమాధానం ఏంటి? భయపడటం కాదు. మన జీవనశైలిలో, మన రోజువారీ అలవాట్లలో కొన్ని చిన్న చిన్న ప్రేమపూర్వకమైన మార్పులు చేసుకోవడం. ఈ మార్పులు మన కిడ్నీలకు మద్దతుగా నిలుస్తాయి, వాటిపై ఉన్న భారాన్ని తగ్గిస్తాయి, వాటికి సేద తీరే అవకాశాన్ని ఇస్తాయి. ఇప్పుడు మనం అలాంటి నాలుగు చాలా సులభమైన, ఎవరైనా ఆచరించగలిగే అద్భుతమైన అలవాట్ల గురించి తెలుసుకుందాం.
మొట్టమొదటిది, అతి ముఖ్యమైనది, సరైన మోతాదులో నీరు తాగడం. నీళ్లు తాగాలి అని అందరూ చెప్తారు, కాని ఎంత తాగాలి అనే దగ్గరే చాలామందికి స్పష్టత ఉండదు. దానికి ఒక చాలా సులభమైన ఫార్ములా ఉంది. మీ బరువుని కిలోల్లో తీసుకోండి, దాన్ని ముప్పైతో గుణించండి. ఉదాహరణకు ఒక వ్యక్తి బరువు డెబ్బై కిలోలు అనుకుందాం. డెబ్బైని ముప్పైతో గుణిస్తే రెండు వేల ఒక వంద వస్తుంది. అంటే ఆ వ్యక్తి రోజుకు కనీసం రెండు వేల ఒక వంద మిల్లీలీటర్లు, అంటే సుమారు రెండు పాయింట్ ఒక లీటర్ల నీరు తాగాలి. ఇది ఒక సాధారణ అంచనా మాత్రమే. మనం ఏసీలో పనిచేస్తున్నామా లేదా ఎండలో తిరుగుతున్నామా అనే దాన్ని బట్టి ఇది కొంచెం మారొచ్చు. కానీ ఇదొక మంచి ప్రారంభం. మన శరీరానికి ఎంత నీరవసరమో తెలుసుకోవడానికి ఇదొక గొప్ప మార్గం. ఇప్పుడు ఆ నాలుగు అలవాట్లను కాస్త వివరంగా చూద్దాం. మొదటిది స్మార్ట్ హైడ్రేషన్. అంటే పొద్దున్నే లేవగానే లీటర్ నీళ్లు తాగేసి రోజంతా మర్చిపోవటం కాదు. అలా చేయడం వల్ల కూడా కిడ్నీలపై ఒకేసారి భారం పడుతుంది. దానికి బదులుగా రోజంతా గంట గంటకు కొన్ని కొన్ని గుక్కలు సిప్ చేస్తూ ఉండటం ఉత్తమం. రెండవది ఆహారంలో జాగ్రత్త. ముఖ్యంగా మనం వంటలో వేసే ఉప్పు కన్నా బయట కొనే ప్యాక్ చేసిన ఆహారంలో ఉండే ఉప్పే చాలా ప్రమాదకరం. దీని గురించి తర్వాతి స్లైడ్లో ఇంకా మాట్లాడుకుందాం. మూడవది రోజువారీ కదలిక. దీనికోసం జిమ్కి వెళ్లి గంటల తరబడి బరువులెత్తక్కర్లేదు. భోజనం చేశాక కేవలం ఇరవై నిమిషాల పాటు నెమ్మదైన నడక, అంతే. ఇది రక్తప్రసరణను మెరుగుపరిచి బీపీని తగ్గించి కిడ్నీలకు ఎంతో సహాయపడుతుంది. ఇక నాలుగవది మైండ్ డీటాక్స్, అంటే మనసును శుభ్రపరచడం. రోజుకి కేవలం పది నిమిషాలు ప్రశాంతంగా ఒకచోట కూర్చుని నెమ్మదిగా పొట్ట నిండుగా గాలి పీల్చి వదలడం. ఈ చిన్న ప్రక్రియ మన ఒత్తిడి హార్మోన్లను తగ్గించి మన కిడ్నీలపై భారాన్ని అద్భుతంగా తగ్గిస్తుంది. మనం ఉప్పు తగ్గించాలి అనుకోగానే వెంటనే మన కళ్ళు వంటగదిలోని ఉప్పు డబ్బా వైపు వెళ్తాయి. వంటలో ఉప్పు తగ్గించేస్తాం. కానీ అసలు దొంగ అక్కడలేడు. ఈ స్లైడ్లో చెప్పినట్టు మన శరీరంలోకి వెళ్తున్న అధిక సోడియంలో డెబ్భై శాతం పైగా మనం బయట కొనే ప్యాక్ చేసిన ఆహారం నుంచే వస్తుంది. చిప్సు, బిస్కెట్లు, noodles, tomato sauce, soya sauce, ready to eat meals ఇవన్నీ రుచిగా ఉండటానికి, ఎక్కువ కాలం నిలవ ఉండటానికి కంపెనీలు వాటిలో అధిక మొత్తంలో సోడియంను కలుపుతాయి. మనం వాటిని అస్సలు గమనించం. కాబట్టి నెక్స్ట్ టైం సూపర్ మార్కెట్లో ఏదైనా ప్యాకెట్ కొనే ముందు ఒక్క నిమిషం సమయం తీసుకొని దాని వెనక ఉన్న న్యూట్రిషన్ లేబుల్ను చదవటం అలవాటు చేసుకుందాం. ఆ ఒక్క చిన్న అలవాటు మన కిడ్నీల ఆరోగ్యంపై చాలా పెద్ద సానుకూల ప్రభావాన్ని చూపిస్తుంది. ఆ లేబుల్ చదవటం అంటే మన ఆరోగ్యాన్ని మన చేతుల్లోకి తీసుకోవటం లాంటిది. ఇన్ని విషయాలు తెలిసాక కూడా మన చుట్టూ ఉన్న కొన్ని అపోహలు మనల్ని సరైన మార్గంలో వెళ్లకుండా అడ్డుకుంటాయి. వాట్సాప్ ఫార్వర్డ్లు, మన చుట్టూ ఉన్నవాళ్లు చెప్పే అరకొర మాటలు విని చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు, కొన్నిసార్లు భయపడతారు కూడా. ఇప్పుడు మనం ఈ విశ్లేషణలో చివరి కాని చాలా ముఖ్యమైన విభాగానికొచ్చాం.
కిడ్నీల ఆరోగ్యం గురించి సమాజంలో ప్రచారంలో ఉన్న కొన్ని సాధారణ అపోహలను తొలగించి వాటి వెనుకున్న అసలు వాస్తవాలను, శాస్త్రీయ నిజాలను స్పష్టంగా తెలుసుకుందాం. ఈ పొగమంచును తొలగిస్తేనే మనకు సరైన మార్గం కనిపిస్తుంది. ఈ స్లైడ్లో మూడు ముఖ్యమైన అపోహలు, వాటి వాస్తవాలు ఉన్నాయి. మొదటి అపోహ, కిడ్నీలో ఏదైనా సమస్య ఉంటే ఖచ్చితంగా నొప్పొస్తుంది. ఇది అతిపెద్ద అబద్ధం. వాస్తవమేంటంటే చాలా వరకు కిడ్నీ వ్యాధులు ఎనభై నుంచి తొంభై శాతం దెబ్బతినే వరకు ఎలాంటి నొప్పిని గాని స్పష్టమైన లక్షణాలను గాని చూపించవు. అందుకే వాటిని సైలెంట్ కిల్లర్స్ అంటారు. అందుకే లక్షణాలు లేకపోయినా ముఖ్యంగా ముప్పై ఏళ్లు దాటిన తర్వాత సంవత్సరానికి ఒకసారి సింపుల్ బ్లడ్, యూరిన్ టెస్టులు చేయించుకోవడం చాలా ముఖ్యం. రెండవ అపోహ, జిమ్కి వెళ్లి ప్రోటీన్ పౌడర్ తాగేవాళ్లకే కిడ్నీ సమస్యలు వస్తాయి అని. ఇది కూడా నిజం కాదు. ప్రోటీన్ పౌడర్ అనేది ఒక చిన్న కారణం మాత్రమే. కాని అంతకన్నా ముఖ్యమైన ప్రమాదకారకాలు మన చుట్టూనే ఉన్నాయి. అవేంటంటే కంట్రోల్ లేని బీపీ, షుగర్, డీహైడ్రేషన్ మరియు కుటుంబ చరిత్ర. మూడవ అపోహ, ఎంత ఎక్కువ నీళ్లు తాగితే కిడ్నీలు అంత బాగా క్లీనవుతాయి. అతి సర్వత్ర వర్జయతన్నట్టు ఏదైనా అతిగా చేస్తే ప్రమాదమే. అవసరానికి మించి రోజుకి ఐదు ఆరు లీటర్ల నీళ్లు తాగడం వల్ల మన రక్తంలోని సోడియం వంటి ముఖ్యమైన లవణాలు పలచబడిపోయి అది కూడా కిడ్నీలపై భారం వేస్తుంది, కొన్నిసార్లు ప్రాణాంతకం కూడా కావచ్చు. కాబట్టి సమతుల్యమే ముఖ్యం. మన శరీరానికి ఎంత అవసరమో అంతే తాగాలి. ఈ సుదీర్ఘమైన విశ్లేషణ చివరికి వచ్చాం. మనం కిడ్నీలు పంపే నిశ్శబ్ద సంకేతాల గురించి తెలుసుకున్నాం, వాటి వెనుక ఉన్న కారణాలను అర్థం చేసుకున్నాం, పరిష్కార మార్గాలను చూశాం, అపోహలను తొలగించుకున్నాం. ఇప్పుడు అన్నిటికన్నా ముఖ్యమైన సమయం వచ్చింది. నిర్ణయం తీసుకోవాల్సిన సమయం. జ్ఞానం ఆచరణలోకి రానప్పుడు దానికి విలువుండదు. కాబట్టి ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి మీ కిడ్నీల ఆరోగ్యం కోసం మీరు ఏ ఒక్క చిన్న అలవాటును మొదలుపెట్టాలనుకుంటున్నారు? అది రోజుకు అదనంగా ఒక గ్లాసు నీళ్లు ఎక్కువగా తాగడమా? లేక ఆఫీసులో గంటకోసారి లేచి రెండు నిమిషాలు నడవడమా? లేదా బయట ప్యాకెట్ ఫుడ్ కొనే ముందు ఒక్కసారి లేబుల్ చదవడమా? ఏదైనా సరే ఒక చిన్న అడుగుతో మొదలుపెట్టండి. ఆ ఒక్క చిన్న అడుగే ఆరోగ్యకరమైన భవిష్యత్తుకు బలమైన పునాది. మీ శరీరం పంపే నిశ్శబ్ద సంకేతాలను వినండి, వాటికి ప్రేమతో స్పందించండి. డైట్ ఒక్కటే కాదు, మనసు, నిద్ర, డబ్బు, ప్రెషర్ అన్నీ కలిస్తేనే ఆరోగ్యం. ఇలాంటి విషయాలు మీ జీవితానికి ఉపయోగపడుతున్నాయి అనిపిస్తే ఈ వెల్నెస్ గీక్స్ ఛానల్ని ఒక ఫ్రెండ్లా భావించి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇన్ఫర్మేషన్ నచ్చితే షేర్ చేయండి. ఈ వీడియోలో మీకు బాగా నచ్చిన విషయం కమెంట్ చేయండి. ఇక్కడ మనం ఆరోగ్యం, మనసు, జీవనశైలి అన్నిటినీ చాలా సింపుల్గా మాట్లాడుకుంటాం. ఈ వీడియోలో చెప్పిన విషయాలు ఇంకా లోతుగా తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో కొన్ని మంచి బుక్స్ లింక్స్ పెట్టాను. మీరు వాటిని కొనుగోలు చేస్తే అది ఈ వెల్నెస్ గీక్స్ ఛానల్కు సపోర్ట్ అవుతుంది, మరింత మంచి కంటెంట్ తీసుకురావడానికి సహాయపడుతుంది. మీ సమయానికి, మీ మద్దతుకు ధన్యవాదాలు. ఆరోగ్యంగా ఉండండి.